అందరికీ నమస్కారం అండి. కర్మ సిద్ధాంతం అంటే మీ అందరికీ తెలిసే ఉండాలి. అంటే ఈ జన్మలో మనం ఏదైతే పాపాలు కానీ ఏదైతే కర్మలు కానీ మనం చేస్తామో దానికి ఇదే జన్మలో దానికి దాని యొక్క పర్యవసానం ఇదే జన్మలో అనుభవించాల్సి వస్తుంది అనేదే కర్మ సిద్ధాంతం యొక్క సారాంశం. అయితే ఈ కర్మ సిద్ధాంతం మనకి ఎలా తెలుస్తుంది? మనం నిజంగా మనం ఏం చేసామో మనం కనిపెట్టగలమా? మనం తెలిసే చేస్తామా, తెలియక చేస్తామా? ఇవన్నీ అయితే మనకి అంత గమ్ముని మనం కనిపెట్టలేమండి. కాకపోతే ఇప్పుడు కాలంలో గత పది సంవత్సరాల కాలంలో కర్మ సిద్ధాంతం అనేది జరిగిందని మనకి కంటికి బాగా కనిపించింది. అది ఏంటా అనుకుంటున్నారా? ఏంటి కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారు కదా. అదే కర్మ సిద్ధాంతం జరిగింది ఎవరికో కాదండి, మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి. పది సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. ఆ తర్వాత ముఖ్యమంత్రి అవగానే ఆయన చేసిన పని ఏంటంటే, అధికారం ఉంది కదా అని చెప్పేసి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఓటుకు నోటు అనే కేసులో చంద్రబాబు నాయుడు గారిని ఇరికించడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారిని అది ఇరికించడం జరిగింది. అయితే ఇప్పుడు కాలంలో డబ్బులు ఇచ్చి సీటు కొనడమో లేకపోతే ఓటుకి డబ్బు ఇవ్వడమో అనేది సర్వసాధారణం. నువ్వు ఐదు రూపాయ ఐదు వందలు ఇచ్చేసి ఓటు తీసుకున్నా కూడా అదే నేరం, ఐదు కోట్లు ఇచ్చి తీసుకున్నా కూడా అదే నేరం. అంటే అది కరెక్ట్ అని అయితే నేనైతే చెప్పడం లేదు, తప్పే కావచ్చు. కాకపోతే నీ తోటి సహచరుడైనటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని నువ్వు చేసిన విధానం, నువ్వు బుక్ చేసిన విధానం కానీ ఏదైనా అవనివ్వండి. అయితే ఆ రోజు పది సంవత్సరాల క్రితం అలా జరిగింది. అయితే మరొక విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. అధికారం ఉంది కదా అని నీకు రెండోసారి పట్టం కట్టారు కదా అని చెప్పేసి నువ్వే ఏదో ఇంగ్లీష్ డిక్షనరీ నువ్వే కనుగొన్నావు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారికి ఇంగ్లీష్ రాదని, అలాగే తను ఒక పచ్చి మోసగాడని, ఎన్డీఏలోకి అసలు అసలు చక్రం తిప్ప చక్రమే తిప్పలేదు, తన పక్కన నేను ఉన్నానని చెప్పేసి నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడావు. కానీ దేనికి కూడా చంద్రబాబు నాయుడు గారు దానికి సమాధానం అయితే చెప్పడం జరగలేదు. కాకపోతే ఇప్పుడు ఏం జరిగింది, తర్వాత అదే ఐదు సంవత్సరాలు తిరిగేసరికి అధికారాన్ని కోల్పోయావు. దేనివల్ల? నువ్వు చేసిన పాపం వల్ల, నువ్వు చేసిన కర్మ వల్ల. అర్థమైందా KCR? ఏదైతే నీవు అధికారం ఉందని చెప్పేసి నీకు ఒక అహం బాగా ఎక్కువైపోయింది. నీ అహంకారం వల్లే నువ్వు ఈరోజు అధికారం కోల్పోయావు. కోల్పోగానే బాత్రూంలో కింద జారిపడి త్రుంటి వెనుక విరిగిపోయింది నీకు. అయినా కూడా నువ్వు అన్ని మాటలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్ను చూడడానికి, పరామర్శించడానికి వచ్చారు. ఒక వ్యక్తికి వ్యక్తిత్వం ఉంటుంది, ఆ వ్యక్తిత్వం ఆయనకు ఉంది. నీకేముందో తెలుసా? అహం ఉంది. అహం అన్ని వేళలా పనిచేయదు, కొన్ని వేళ మాత్రమే పనిచేస్తుంది. నీ అహంకారమే నిన్ను ఓటమి పాలు చేసింది. ఇకపోతే ఇంకో విషయానికి వస్తే, యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు. ఒక జాతీయ నాయకుడిగా పేరు పొందాడు. అతని వల్ల ఎంతోమంది లబ్ధి పొందారు, ఎంతోమంది విదేశాల్లో ఉన్నారు, ఎంతోమంది చదువుకున్నారు, ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చాయి తన వల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. అటువంటి వ్యక్తిని ఒక అన్యాయంగా ఒక కేసు మీద జైల్లో పెట్టినప్పుడు మా నాయకుడు ఇటువంటి వాడు కాదు అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలిపిన వారికి నీ కొడుకు ఏం సమాధానం చెప్పాడు? మీ రాష్ట్రంలో చేసుకోండి, ఇక్కడికి అక్కడికి ఏం సంబంధం ఉంది, తను ఇక్కడ వాడు కాదు అని చెప్పేసి నోటుకొచ్చినట్టు మాట్లాడారు. మళ్ళీ అదే మూడు నెలలు తిరగకుండానే నీ కూతురు పరిస్థితి ఏంటి ఈరోజు? రేపొద్దున తీహార్ జైలుకి వెళ్ళబోతుంది, కాపాడగలవా నువ్వు? గుర్తుపెట్టుకో, ఆ రోజు ప్రపంచం మొత్తం స్పందించింది చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళడం వల్ల. ఈరోజు నీ కూతురు జైల్లోకి వెళ్తుందంటే కనీసం నీ పార్టీ వాళ్ళు కూడా ఖండించట్లేదు, ఎందుకంటే మీరు తప్పు చేశారు కనుక. కనీసం నువ్వు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టలేదనంటే మౌనం అంగీకారం, అర్ధంగీకారం కాదు, పూర్తి అంగీకారం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా కనీసం నీ కూతురు విషయంలో నువ్వు కూడా ఖండించలేకపోతున్నావు, నా కూతురు తప్పు చేయలేదు అని నువ్వు చెప్పలేకపోతున్నావు. అదే చంద్రబాబు నాయుడు గారు కోర్టు ముందర నా కేసు నేనే వాదించుకుంటానన్నారు, క్వాష్ పిటిషన్ వేశారు, ఈ ఎఫ్ఐఆర్ తప్పు, నేను అసలు తప్పు చేయలేదని చెప్పి నొక్కి నొక్కి వక్కాణించారు. నువ్వు చెప్పగలదు అలాగా? నీకు ఆ గుండె ధైర్యం ఉందా? లేదు. నీ ప్రత్యర్థి మొహం చూడడా చూడడానికి కూడా నువ్వు ఇష్టపడవు. అటువంటిది అసెంబ్లీలో కూడా వెళ్ళట్లేదు. ఇకపోతే ఫోన్ ట్యాపింగ్ విషయాలు మనం చెప్పుకున్నాం కదా, అదే ఫోన్ ట్యాపింగ్ నువ్వు చేసిన ఒక దుర్మార్గమైన పని ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నీకు ఒక బాధ్యతను అప్పగించారంటే నువ్వు అవతల వాడు ఫోన్లో ఏం మాట్లాడుకుంటున్నాడో వింటున్నావు. ఆల్రెడీ గతంలోనే రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. ప్రణీత్రావు, భుజంగరావు ఎవరైతే ఈ రావులు ఉన్నారో, కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, రామారావు, అందరూ రావులే, ఒకే గూటి పక్షులు అనమాట. వీళ్ళందరి గురించి చెప్పడం జరిగింది. ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో, ఆఖరికి ఇంట్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా నువ్వు వినాలనుకున్నావు. ఇది దుష్టచర్య కాదా? దీన్ని ఏమనాలి? ఈరోజు అదే ఫోన్ ట్యాపింగ్ కేసులో నీ వాళ్ళందరూ జైలుకు వెళ్ళబోతున్నారు. నీ వంతు కూడా వస్తుంది, కాకపోతే కొంచెం లేటుగా వస్తుంది. అన్ని సాక్ష్యాలతోటి రేపొద్దున్న ఏదైతే ఓటుకు నోటు కేసు ఫోన్ ట్యాపింగ్ చేసి నువ్వు ఇరికించావో అదే ఫోన్ ట్యాపింగ్ కేసులో రేపొద్దున్న నువ్వు కూడా ఇరుక్కోబోతున్నావు. చూశారు కదా, ఇవన్నీ కూడా ఎన్నో రోజులు పట్టలేదు. కర్మ, చేసిన కర్మకే ప్రతిఫలం అనుభవించి తీరాల్సిందే. అదే కర్మ మన అందరం చూ చూడడంగానే జరగడం అనేది కర్మ సిద్ధాంతం నిజంగానే ఉంది అని మన హిందువులుగా ఉన్నటువంటి మనం ఖచ్చితంగా నమ్మాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఇటువంటి కర్మలకి ఇకపోతే ఇంకో విషయం కూడా మనం చెప్పుకోవాలి. కేవలం కేసీఆర్కి మాత్రమే ఈ కర్మ సిద్ధాంతం వర్తించలేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కర్మ ఇది అనుభవించబోతున్నాడు ఆయన కూడా రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఏ కోడికత్తి సీన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చాడో, ఏ గొడ్డల పోటుని అడ్డు పెట్టుకుని బాబాయిని హత్య కేసుని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చాడో, ఏ చెల్లెల్ని బాణంలా వదిలాడో, ఇవన్నీ కూడా ఈరోజు అదే కోడికత్తి సీన్ బయటకు వచ్చి నేను ఇది చేయలేదు, నన్ను నన్ను ఇరికించారు అని తనంతట తానే చెప్పడం జరిగింది. ఏ బాబాయినైతే హత్యనైతే మీరు వేరే వాళ్ళ మీద రుద్దాలని చూసారో అదే బాబాయ్ హత్య మీరే చేశారు, మీ వాళ్లే చేశారని చెప్పేసి సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. ఇది కూడా నిజమే. అయితే ఇంకొకటి, ఏ ఏ బాణం అనుకుని మీరు షర్మిలమ్మని బాణంలా వదిలారో అదే బాణం రివర్స్లోకి వచ్చి మీకే గుచ్చుకోబోతుంది. చూసారు కదా, ఇవన్నీ కర్మ. మీరు చేసిన కర్మకి ఈ జన్మలోనే, ఈ టర్మ్లోనే మీరు అనుభవించబోతున్నారు. కాబట్టి అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మీరు నిజమైన అన్నదమ్ములు కాదు, ఒక తల్లి బిడ్డలు కాదు. చూశారు కదా, ఇద్దరికీ ఒకేసారి ఇటువంటిది రావడం అనేది చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఇంత త్వరగా ఇద్దరు అనుభవిస్తారా అనే విషయం అయితే చాలామందికి ఆశ్చర్యంగానే ఉంది. కాబట్టి తప్పులు చేయకండి, ఇదే తప్పును మళ్ళీ మళ్ళీ చేయకండి. చెప్పిన అబద్ధాలను మళ్ళీ మళ్ళీ చెప్పి మీకున్నటువంటి విశ్వసనీయత అది ఎలాగో లేదు, ఆ పదం మీకు వర్తించదు. కాబట్టి అరాకొర మీకు ఓటేసిన వాళ్ళకి మీ మీద ఎలాగో విశ్వసనీయత ఉంటుంది, వాళ్ళ దగ్గర కూడా కోల్పోకండి. ఈ శాస్తి మీకు జరగాల్సిందే అని అయితే ఆంధ్రప్రదేశ్లో అలాగే మరియు తెలంగాణలో ఉన్న ప్రజలైతే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. కాబట్టే ఈ రోజున ఎవరూ కూడా మాట్లాడట్లేదు. బాబాయ్ హత్య చేసింది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్లే కాదు అని అయితే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అలాగే kavitha ఏ పాపం చేయలేదని చెప్పేసి కనీసం బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు కూడా చెప్పలేకపోతున్నారంటే దానికి అర్థం ఏంటి? తప్పు చేశారు కాబట్టే తప్పించుకు తిరగాలనుకుంటున్నారు మీరు. చూశారు కదా, ఇదండి ఈరోజు నేను మీ అందరికీ చెప్పాలనుకున్న విషయం. అయితే ఎక్కడైతే అవతల వాడిని ఇరికించాలని చూశారో అదే దానిలో వీళ్ళు కూడా ఇరుక్కుపోయారు. ఏ గోతులో అయితే ఏ గొయ్యినైతే వీరు తవ్వారో అదే గోతులో వీరు పడ్డారు. ఇంతకన్నా కర్మ సిద్ధాంతానికి సంబంధించినటువంటి నిదర్శనం మరొకటి ఉండదని తెలియజేస్తున్నాను. సో thank you friends. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒక లైక్ చేయండి. అయితే ఈ వీడియో మీద మీకేమన్నా విశ్లేషణ ఉంటే మీరేమనుకుంటున్నారు అనే విషయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you.